నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పతి మురళీధరశర్మగారు రచించిన ఎవరికెవరు ఏమవుతారో అనే ఓ చక్కటి కథను విందామండి. కాకినాడ టౌన్ రైల్వే స్టేషన్లో ట్రైన్ దిగి భార్య అనురాధతో బయటకు వస్తున్న కృష్ణారావును రిక్షా కావాలా బాబు అని ఓ రిక్షావాడు, సార్ ఆటో అని ఓ ఆటో వాలా అడిగారు. బాబు రిక్షా మళ్ళీ అడిగాడు రిక్షావాడు. ఎక్కడికి వెళ్ళాలి సార్? ఆటో వాడి ప్రశ్నకు బదులుగా రామారావుపేట వస్తావా అని అడిగాడు కృష్ణారావు. ఎంతమంది సార్? ఇద్దరమే. ఎంత ఇమ్మంటావు చెప్పు కృష్ణారావు అడిగాడు. అరవై రూపాయలు ఇవ్వండి సార్ అన్నాడు ఆటోవాడు. రాను పోనునా? అదేంటి సార్ మీరు అలా అంటే నేనేం చెప్తానండి. లేకపోతే ఏంటి, మీకు తెలియందేముంది సార్, పెట్రోల్ ధర పెరిగిపోయింది, మినిమం ఛార్జీ ముప్పై రూపాయలు. పోనీ ఇంకా ఎవరినైనా పాసింజర్స్ని ఎక్కించుకోమంటారా అడిగాడు ఆటో వాళ్ళ. వద్దుగానే యాభై రూపాయలు ఇస్తాను పోనీ బేరం ఆడాడు కృష్ణారావు. సరే రండి సార్ ఆటో వాళ్ళ అంగీకరించాడు. బాబు నా రిక్షా ఎక్కండి బాబు, రిక్షా వాడు బతిమాలుతున్నాడు. వద్దులే అన్నాడు కృష్ణారావు. మీకు తోచినంత ఇవ్వండి బాబు, పొద్దుటి నుండి బేరం లేదు బాబయ్య రిక్షావాడు అభ్యర్థించాడు. వద్దని చెప్పాను కదా విసుక్కున్నాడు కృష్ణారావు. ఏయ్ తప్పుకో, నీకు బేరాలు లేవు సరికదా మా బేరాలు చెడగొడుతున్నావు ఉక్రోషంగా అన్నాడు ఆటోవాలా. ఈ ఆటోలొచ్చి మా బతుకులు ఎట్ట అయిపోయినాయి సణుక్కున్నాడు రంగన్న రిక్షా తీస్తూ. మళ్ళీ బాబు రిక్షా ఎక్కండి బాబు బతిమాలుకున్నాడు. పోనీలేండి పాపం అంతగా ప్రాధేయపడుతున్నాడు, అతని రిక్షా ఎక్కుదాం పదండి అంది జాలి పడుతూ కృష్ణారావు భార్య అనురాధ. ఆ ముసలాడి రిక్షా ఎక్కితే మనం ఇంటికి చేరేసరికి పొద్దుపోతుంది అసహనంగా అన్నాడు కృష్ణారావు. ఇప్పుడు మీరు అర్జెంటుగా ఇంటికి వెళ్ళి చేసే ఘనకార్యం ఏమిటో ఎగతాళిగా అంటూ, అయినా ఓ ముసలాడు రిక్షా తొక్కుతున్నాడంటే అతనికి ఎంత గడవకై ఉంటుందో ఆలోచించారా సానుభూతిగా అంది అనురాధ. నిజం చెప్పావు తల్లి, ఇప్పుడు మీరు నా రిక్షా ఎక్కితే మీరిచ్చే డబ్బులతో నేను నా ఆడది కాస్త గంజి తాగుతాము, మీకు పుణ్యం ఉంటుంది విన్నపంతో కూడిన వేడుకలతో అన్నాడు రంగన్న. చూసారా నేను చెప్పలేదు అంది అనురాధ భర్తతో. ముందు జాలి తర్వాత మీ ఆడవాళ్ళు పుట్టారనుకుంటాను, సరే కానీ ఒప్పుకున్నాడు కృష్ణారావు. సార్ అన్యాయం సార్, ఆటో బేరమడి మళ్ళీ ఆటో వాళ్ళ ఆదుర్దాగా అన్నాడు. రిక్షాలో వెళ్ళిపోతాం లేవోయ్, ఇదిగో నీకు ఇంకొక బేరం వచ్చింది చూడు సర్ది చెప్పాడు కృష్ణారావు. దొరికిన బేరంతో ఆటో వాళ్ళ వెళ్ళిపోయాడు. ఏమై రామారావుపేటకి అంతిమ్మంటావు?
కృష్ణారావు రిక్షావాడితో మళ్ళీ బేరం ఆడాడు. మీరెంత ఇచ్చినా సరే బాబయ్య, నా రిక్షా ఎక్కడమే భాగ్యం. అందరూ ఆటోల్లోనూ లేకపోతే వయసులో ఉన్న కుర్రగాళ్ళు తొక్కే రిక్షాల్లోనూ ఎక్కుతారు కానీ నన్ను ఎవ్వరు పిల్లరు బాబయ్య. ఇవాళ లేచి నేల బాగుంది, మీ బేరం దొరికింది, రండి బాబయ్య, అమ్మ కూకోండి అన్నాడు రంగన్న. అవును, ఇంతకి ఎంత ఇమ్మంటావో చెప్పనే లేదు అడిగింది అనురాధ. నా నాడగం తల్లి, మీ దయ, మీ ఎట్ట వచ్చినంత ఇయ్యండి భరోసా ఇచ్చాడు రంగన్న. ముందు అలాగే అంటారు, తర్వాత పేచి పెడతారు, ముందు జాగ్రత్తగా అన్నాడు కృష్ణారావు. ఛా ఊరుకోండి, ఇదేమన్నా వందలు వేలు ఏమన్నానా అంది అనురాధ. నేను అట్టంటోని కాదు బాబయ్య, అలాంటోళ్ల వల్లే అందరికీ చెడ్డ పేరు వచ్చేసింది అన్నాడు రంగన్న. సరే పద. రిక్షాలో కూర్చున్నారు కృష్ణారావు అనురాధ. అన్నట్టు నీ పేరేంటి అనురాధ అడిగింది రంగన్నని. రంగన్నమ్మా. ఏమిటో ఈ రిక్షాలో నాకు ఇబ్బందిగా ఉందో అన్నాడు కృష్ణారావు భార్యతో. మీరంత ట్రైన్లో వస్తే మాత్రం రిక్షా కూడా ట్రైన్లో పోవాలంటే ఎలా అండి అంది అనురాధ. ఇదే ఆటో అయితే ఈ పాటికి జామ్మని వెళ్ళిపోయి ఇంట్లో ఉండేవాళ్ళం కృష్ణారావు మాటలకు సమాధానంగా. ఆటో వాడికి మనం కాకపోతే మరొకరు దొరుకుతారు బేరం, కానీ ఈ రిక్షా తాతకు గడిచేది ఎట్లా అంది అనురాధ సమాధానంగా. అమ్మా నేరకుపై కదిపాను తల్లి, నీ సామాజిక స్పృహకి జోహార్లు అన్నాడు కృష్ణారావు. రంగన్న ఆప్యాయంగా పిలిచింది అనురాధ. అమ్మా అడుగుతున్నానని ఏమీ అనుకోకు, ఈ వయసులో కూడా నీకు రిక్షా తొక్కాల్సిన అగత్యం ఏమొచ్చింది? ఏం నీకెవరూ లేరా అడిగింది అనురాధ. నాకేమమ్మా, చెట్టంత కొడుకున్నాడు, ఒక్కగానొక్కడు జవాబిచ్చాడు రంగన్న. మరి మిమ్మల్ని చూడడా ప్రశ్నించింది. ఏం చెప్పమంటావు తల్లి, ఆడి బతుకు నాలా కాకూడదని చదివిద్దామని అన్నీ బడి కంపాను. చదువు రాలేదు సరికదా చెడు సావాసాలు చేసి పాడైపోయాడు. ఆడు రిక్షా రంగన్న కొడుకని చెప్పుకోవడానికి మనసొప్పక ఓ రాత్రికి రాత్రి ఇంట్లో ఉన్న డబ్బులు కాస్త పట్టుకుని ఎటో వెళ్ళిపోయినాడు. నా మాట ఎలా ఉన్నా ఆడి అమ్మ మాత్రం ఆడి కోసం రోజు చూసి చూసి అలవాటు పడిపోనాది చెప్పాడు. అయ్యో నిట్టూర్చింది అనురాధ. రంగన్న చెప్పుకుంటూ పోతున్నాడు. అందొచ్చిన కొడుకు అగుపడకుండా పోయాక నాకు ఈ రిక్షాయే కూడెట్టిందమ్మా, మరి దాన్ని ఎట్టా వదులుకోమంటారు చెప్పండమ్మా. నాలుగేళ్ల పని చేస్తూ నా ఆడది, రిక్షా తొక్కుతూ నాను ఎన్నాళ్ళు నెట్టుకొచ్చాము. ఇప్పుడు మా ఒళ్ళల్లో ఓపిక లేవమ్మా, అయినా తప్పదు కదా తల్లి. ఆ అభాగ్యుడి కథ వింటున్న అనురాధ కళ్ళు చామగిల్లాయి. ఆ ఆపోయ్ వచ్చేసింది, ఇదిగో ఇందా ఇరవై రూపాయలు సరిపోయిందా అన్నాడు కృష్ణారావు.
ఏమండి, ఆటో వాడికి యాభై రూపాయలు ఇస్తానన్న వాళ్ళు కష్టపడ్డ ఆ తాతకి ఇవ్వలేరా? పోనీ ఓ నలభై రూపాయలైనా ఇవ్వండి సిఫార్సు చేసింది అనురాధ. సరేలే, ఇందా తీసుకో అని నలభై రూపాయలు రంగన్నకిచ్చాడు కృష్ణారావు. మీ దయ బాబు, దండాలు బాబుగారు, వస్తానమ్మా అన్నాడు రంగన్న. అలాగే అన్నారు ముక్త కంఠంతో కృష్ణారావు, అనురాధ. డోర్ లాక్ తీస్తూ, హబ్బా ఒళ్ళంతా హోనమైపోయింది, వెధవ రిక్షాలో రావటం కాదు కానీ నీ మాట కాదనలేకపోవటం నా వీక్నెస్ కృష్ణారావు బాధ వెళ్ళగక్కాడు. అయితే ఓ పని చెయ్యండి అంది అనురాధ. ఏమిటి? ఓ చక్కటి బుల్లి కారు కొనండి, ఏ కుదుపులు ఉండవు, నొప్పులు ఉండవు సలహా ఇచ్చింది కరుణేష మంత్రిలాగా. చాలు తల్లి, రిక్షావాడైపోయాడు, ఇక నేను దొరికానా నీకు? అవును, అసలు రిక్షావాడి గురించి అన్ని ఆరాలు నీకెందుకు? వాడేమన్నా మనకు చుట్టమా పక్కమా, కావలసిన వాడా అడిగాడు. ఎవరికి ఎవరు ఎప్పుడు కావలసిన వాళ్ళు అవుతారో చెప్పలేము వేదాంత ధోరణిలో తెలియచెప్పింది భర్తకి. ఇదెక్కడ డైలాగు అన్నాడు కృష్ణారావు. అంటే మీ ఉద్దేశం ఇది నేను కాపీ కొట్టాననా నిలదీసింది అనురాధ. బాగా గుర్తు చేశావు, ముందు నా మొహాన్ని ఇంత కాఫీ కొట్టు, తర్వాత నువ్వు చెప్పిన డైలాగులన్నీ వింటాను అన్నాడు. అయితే మంచి బాలుడిలా చెప్పింది విని వెళ్ళి ఓ మిల్క్ ప్యాకెట్ పట్టుకురండి, జస్ట్ వన్ మినిట్లో ఇన్స్టెంట్ కాఫీ రెడీ అయిపోతుంది అంది. తప్పదా ఇప్పుడు వెళ్ళక అన్నాడు కృష్ణారావు. కాఫీ కావాలంటే తప్పదు మరి చెప్పింది భార్యామణి. సరే అని బయలుదేరాడు బయటికి భర్తగారు. హాల్లో ఫోన్ ఒకటే మోగుతోంది. అనురాధ వంటింట్లో పనికి కామా పెట్టొచ్చి ఫోన్ అందుకుంది. అవతలి వైపు కృష్ణారావు ఆఫీసులో పనిచేసే ఆనందరావు అంకుల్ కంఠం. అమ్మా అనురాధ అన్నాడు. నమస్తే అంకుల్, బాగున్నారా, చెప్పండి అంది అనురాధ మామూలుగా. ఏం చెప్పమంటావమ్మా, మీ ఆయనకు చిన్న యాక్సిడెంట్ అయిందమ్మా అన్నాడో లేదో ఆ అంది ఒక్కసారిగా అనురాధ. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నాడమ్మా అంతే. తర్వాత ఆనందరావు ఇంకా ఏదో చెప్తున్నాడు కానీ అనురాధ వినిపించుకోలేదు. ఫోన్ పెట్టేసి ఇంటికి తాళం ఎలా వేసిందో తెలియదు. ఆఘ మేఘాల మీద హాస్పిటల్కు చేరుకుంది. అక్కడ వెయిట్ చేస్తున్న ఆనందరావుని వెక్కి వెక్కి ఏడుస్తూ, అంకుల్ ఆయన ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు అడిగింది. ఐసీయూలో పెట్టారమ్మా, ఎవరిని లోపలికి వెళ్ళనివ్వటం లేదు అన్నాడు. అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది అంకుల్? నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు వినిపించుకోలేదు, ఫోన్ పెట్టేశావు. నేను ఆఫీస్కి వెళ్తూ త్రోవలో ఏదో యాక్సిడెంట్ అయినట్టుందని చూస్తే ఇంకెవరు, బైక్ మీద వెళ్తున్న మీ ఆయన్ని వెనక నుండి ఓ లారీ గుద్దేసిందట. కింద పడిపోయి నెత్తురోడుతూ ఉన్నాడు. వెంటనే నేను నూట ఎనిమిదికి ఫోన్ చేశాను. వాళ్ళు వచ్చి ఇక్కడికి తీసుకొచ్చారు. వాళ్లతో పాటు నేను వచ్చాను, నీకు ఫోన్ చేశాను చెప్పాడు ఆనందరావు.
ఇంతకీ ఇప్పుడు ఆయనకి ఎలా ఉంది? డాక్టర్ గారు ఏమన్నారు? ప్రమాదం ఏమీ లేదుగా? కంగారుగా అడిగింది కన్నీళ్లను ఆపుకోలేకపోతూ. రక్తం చాలా పోయిందిట, వెంటనే రక్తం ఎక్కించాలి, లేకపోతే బ్రతకడు అన్నారు. నా బ్లడ్ గ్రూప్ సరిపోలేదు, మీ ఆయన బ్లడ్ గ్రూప్ ఎక్కడా దొరకలేదు చెప్పాడు ఆనందరావు. ఆయన బ్లడ్ గ్రూపు నా బ్లడ్ గ్రూపు వేరు, మరి ఇప్పుడెలా అంకుల్? ఆందోళన పడుతున్న అనురాధతో ఆనందరావు చెప్పాడు. నువ్వు వచ్చేలోపు ఓ ఆపద్ బాంధవుడొచ్చి మీ ఆయన ప్రాణాలు నిలబెట్టాడు తన రక్తాన్నిచ్చి. ఎవరు? ఆతృతగా అడిగింది అనురాధ. అదిగో ఆ గదిలో ఉన్నాడు, యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడే ఉన్నాడు. మీ ఆయన్ని చూసి మాతో పాటే వచ్చాడు. అప్పుడు అతనెవరో నాకు తెలియదు కానీ డాక్టర్ గారు మీ ఆయనకు రక్తం ఎక్కించాలని, ఆ గ్రూప్ కావాలని నాతో చెప్తున్నప్పుడు విని తను రక్తం ఇస్తానన్నాడు. అతని బ్లడ్ గ్రూప్ టెస్ట్ చేస్తే లక్కీగా సరిపోయింది. అతని బ్లడ్ గ్రూపు మీ ఆయన బ్లడ్ గ్రూపు ఒక్కటవటం మన అదృష్టం. అతనికి మనం ఎంత ఇచ్చినా రుణం తీరదు అని ఆనందరావు చెప్తూ ఉండగానే ఆ గదిలోకి వెళ్ళి చూసింది అనురాధ. ఇంకెవరు, రిక్షా రంగన్న. తన భర్తకు జరిగిన యాక్సిడెంట్ విషాదంలో రంగన్న తన రక్తాన్నిచ్చి తన భర్త ప్రాణాన్ని నిలబెట్టాడన్న ఆనందం ఓ తొలకరి జల్లే అయ్యింది. రిక్షా రంగన్న మనకేమన్నా చుట్టమా పక్కమా కావలసిన వాడా అన్న తన భర్తకు ఎవరికెవరు ఏమయ్యారో తెలియపరచాలనుకుంది. బెడ్ మీద మగతగా పడుకున్న రంగన్నకు రెండు చేతులు ఎత్తి నమస్కరించి ఐసీయూ వైపు నడిచింది అనురాధ. కృష్ణారావును హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ చేశారు, ఇంటికి తీసుకువచ్చారు. యాక్సిడెంట్ అయిన తర్వాత కృష్ణారావు ఏం జరిగింది తెలుసుకునే పరిస్థితిలో లేడు. అయినా అనురాధ ఏమీ చెప్పలేదు, స్థిమితపడ్డాక చెప్పొచ్చని. మీరెప్పుడూ బైక్ జాగ్రత్తగానే నడుపుతారు కదా, మరి ఎందుకు ఇలా అయ్యింది? అడిగింది అనురాధ. ఎందుకేంటి, ఆ రిక్షా రంగన్న వల్లే అన్నాడు. పాపం వాడేం చేశాడండి మధ్యన? ఏం చేశాడా? నేను బయలుదేరేటప్పుడు నాకు ఎదురొచ్చాడు, బాబుగారు బాగున్నారా అంటూ. వాడు అలా ఎదురవటం వల్లే నాకు యాక్సిడెంట్ జరిగింది అన్నాడు. యాక్సిడెంట్ వాడి వల్ల జరగలేదు, లారీ వాడి వల్ల జరిగింది. రంగన్న ఎదురవ్వటం వల్లనే మీరు ప్రాణాలతో బతికి బయటపడ్డారు, ఇంటికి తిరిగి వచ్చారు తెలుసా? ఆ సంగతి మీకు తెలీదు అంటూ జరిగిందంతా పూసగుచ్చినట్లు వివరంగా చెప్పింది అనురాధ. కృష్ణారావుకు నోట మాట రాలేదు. వాడేమన్నా మనకు చుట్టమా పక్కమా కావలసిన వాడా అని అడిగారు. ఇప్పుడు అంతకన్నా ఎక్కువే అయ్యాడు మీకు రక్తదానం చేసి. ఎవరికెవరు ఏమవుతారో తెలిసిందా ఇప్పుడు అని భార్య అనేసరికి కృష్ణారావు సిగ్గుతో తలదించుకున్నాడు రంగన్నను అలా అన్నందుకు.
వెంటనే నేను రంగన్నకు కృతజ్ఞతలు చెప్పాలి, వాడి రుణం ఎలా తీర్చుకోవాలి అంటున్న భర్తతో, మీరు తీరిగ్గా అతనితో కృతజ్ఞతలు చెప్పుకోండి, కానీ రుణం మాత్రం నేను తీర్చేస్తానని చెప్పాను అంది. ఎలా? కుతూహలంగా ప్రశ్నించాడు. ఏముంది, మన అవుట్ హౌస్ ఖాళీగా ఉంది కదా, అందులో అతన్ని వాళ్ళ ఆవిడ్ని ఉండమన్నాను, వాళ్లకు చేతనైన పని చేస్తూ ఉండమన్నాను, తిండికి లోటు లేకుండా జీతం ఇస్తానని చెప్పాను. ఇదంతా మీకు చెప్పకుండా మాటిచ్చినందుకు మీరేమీ అనుకోరనే ధీమాతోనే చేశాను చెప్పింది భార్యమణి నింపాదిగా. ఎంత మంచిదానివి అన్నాడు. ఆ ఆగండి, ఎంత మంచివారండి, పొరపాటు గ్రహించి తిరి అంది. ఇంతలో రంగన్న, బాబుగారు బాగున్నారా అంటూ వచ్చాడు. రా రంగన్న, నీ గురించి అనుకుంటున్నావు, నీకు నూరేళ్ల ఆయుష్ అన్నాడు కృష్ణారావు. నాకెందుకు బాబు నూరేళ్ల ఆయుష్, రేపో మాపో పోయేవాణ్ణి అన్నాడు నిరుత్సాహంగా. అదేమిటి రంగన్న అలా అంటావు, నీ వల్లే నా ఆయుష్ నిలబడింది, లేకపోతే నేనేమైపోయేవాణ్ణో అన్నాడు కృష్ణారావు. అంత మాట అనకండి బాబుగారు, నాకు చేతనైంది నేను చేశాను. ఎవరికైనా ఈటానికి నా దగ్గర నా రక్తం తప్ప మరేమీ లేదు బాబయ్య అన్నాడు రంగన్న. అదే రంగన్న రుణానుబంధం రక్తబంధం కన్నా మించింది. అమ్మగారు నీకు అన్నీ చెప్పారట కదా, ఈ వేళ నుండి నువ్వు మా వాడివి, వెంటనే నీ మకాం ఇక్కడికి మార్చేయి అన్నాడు కృష్ణారావు. రంగన్నకు ఆనందంతో నోట మాట రాక కృతజ్ఞతాభావంతో కళ్ళు చెమ్మగిల్లాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.